Khammam Khammam పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థతారాధన ప్రతి నెల రెండో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఖమ్మం మహాపట్టణంలో రామ్ లీలా ఫంక్షన్ హాల్ నందు బైపాస్ రోడ్ కల్వరీ టెంపుల్ ఎదురుగా ఈ ఆరాధన జరుగుతుంది. జూలై తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. అనేక ప్రాంతాల నుంచి, అనేక పరిసర ప్రాంతాల నుంచి, అనేక పట్టణాల నుంచి ఇప్పటికే ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకున్నారు. చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి. అలనాటి అపోస్తుల కాలములు పరిశుద్ధాత్ముడు జరిగించిన కార్యాలు మరలా జరిగిస్తున్నారు. పాల్గొనండి, ఆశీర్వదించబడండి. జూలై తొమ్మిది ఉదయం తొమ్మిది గంటలకు రామ్లీలా ఫంక్షన్ హాల్.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచారు కదా, ఉదయమే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మరి ఈరోజు కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదో వచన భాగాన్ని చదువుకుందాం. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. Praise the lord. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకు ఇస్తున్నారండి. ప్రభు వారు అంటున్నారు, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును అని ప్రభు అంటున్నారు. ప్రస్తుత మరి ఆర్థిక పరమైన సమస్యలు మీ గృహంలో ఉండడాన్ని బట్టి, మీ కుటుంబంలో ఉండడాన్ని బట్టి, మరి అప్పు సమస్యలు మరి మీ కుటుంబంలో ఉండడాన్ని బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, మరి అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా భవిష్యత్ ఏంటి, అసలు నా బిడ్డల భవిష్యత్ ఏంటి, మరి నా బిడ్డలకు వివాహం నేను చేయగలుగుతానా, నా బిడ్డలు నేను మంచిగా చదివించుకోగలుగుతానా, నా బిడ్డలను మంచిగా నేను పోషించుకోగలుగుతానా అని, మరి అంత మాత్రమే కాదు కానీ అసలు నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి, మరి రాబోతున్న కాలంలో కూడా ఇదే పరిస్థితి ఉంటుందా, మరి భవిష్యత్తులో కూడా ఇలానే ఉంటుందా నా జీవితం అని అని అనుకుంటూ మరి ఎంతగానో దిగులుతో ఉన్నారా, కలవరంతో ఉన్నారా? ప్రియ దేవుని పిల్లలారా, మీ కుటుంబాల్లో వస్తున్న సమస్యలను బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అలాగే అనేక భయంకరమైన శోధనలను బట్టి ఇంతేనేమో మా జీవితం, ఎప్పుడు కూడా ఈ కష్టాలేమో నా బ్రతుకులు, ఎప్పుడు కూడా ఈ వేదనేనా నా బ్రతుకు, ఇంతే ఉంటుందా నా భవిష్యత్తు కూడా ఇలాగే ఉండిపోద్దా అని దిగులుతో ఉన్నారేమో. అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన అంటున్నారు, మరి దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి. మన దేవుడు గొప్పవాడు కదండి. మన దేవుడు మనం దిగులుతో ఉంటే మనల్ని ఆ దిగుల్లోనే ఉంచే దేవుడు కాదు కదా, ఆయన మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు. నువ్వు అనారోగ్యంతో ఉన్నావేమో, మరి ఇక అనేక సంవత్సరాలు గడిచినా నీ శరీరంలో ఉన్న మరి రోగం విడుదల కావట్లేదేమో, ఆ స్వస్థ స్వస్థత అనేది నీ దేహానికి రాక ఇక నా బ్రతికింతే, ఇక నేను ఇలాగే ఉండిపోతానేమో ఒక దిగులుతో ఉన్నావేమో. ప్రియ బిడ్డ, నిన్ను అలా ఉంచడు నీ దేవుడు నాన్న. ఆయన నిన్ను బలపరిచే దేవుడై ఉన్నాడు. చూడండి, ఒకరోజు ఆ అబ్రహాము కూడా చాలా దిగులుతో ఉన్నాడు. అయినా మరి బిడ్డలు లేరు అబ్రహాముకి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఇక నాకు పిల్లలు కలగరు, ఇక నా జీవితం ఇంతే, ఇక మరి నాకు నా పనివాడే, మరి నా ఎలియాజరే నా పనివాడే నాకు వారసుడవుతాడేమో అనే ఒక దిగులుతో అబ్రహాము ఉండినప్పుడు మరి దేవాది దేవుడు ఆ దిగులుతో ఉన్న అబ్రహాము దగ్గరకు దేవుడు వచ్చి ఆయన అంటున్నాడు, అబ్రహామా, నువ్వెందుకు దిగులుతో ఉన్నావు? ఇదిగో నీకు సంతానం నేను ఇవ్వనని నువ్వు భయపడుతున్నావా, బాధపడుతున్నావా? ఇదిగో నీకు నేను సంతానాన్ని ఇస్తాను, నీ యొక్క మరి సంతానాన్ని ఆకాశ నక్షత్రం వలె చేస్తాను, ఇసుక రేణు వలె వారు విస్తరిస్తారు అని చెప్పి మరి దిగులుతో ఉన్న అబ్రహాము దగ్గరకు దేవుడు వచ్చి అబ్రహామును ఎంతగానో బలపరచ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, అవునండి, నువ్వు దిగులుతో ఉంటే దేవుడిని దిగుల్లోనే ఉంచాడు నాన్న. నీ నీ పరిస్థితులను బట్టి నువ్వు దిగులుతో ఉన్నావేమో, దేవుడు నిన్ను అంటున్నాడు, నేను నిన్ను బలపరుతును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మన దేవుడు మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు నాన్న. నువ్వు అనుభవిస్తున్న ఆ పరిస్థితుల్లోనే ఉంచడు, అలాగే నీ స్థితిని ఉంచడు, నీ పరిస్థితుల్ని ఆయన మార్చే దేవుడై ఉన్నాడు. నీకున్న అప్పుల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, నీకున్న కుటుంబ పరిస్థితుల నుంచి, బిడ్డలు లేని స్థితి నుంచి, అలాగే మరి ఉద్యోగాలు ఒకవేళ పొందుకోలేకుండా బాధపడుతున్న నిరుద్యోగ సమస్య నుంచి దేవుడు నీకు విడుదలిస్తారు. మరి అలాగే నిన్ను బలపరుస్తారు ఆయన. ఆయన నిన్ను దిగులుతో ఉంచరు. ఏ స్థితిని బట్టి నువ్వు దిగులు పడుతున్నావో ఆ యొక్క దిగులు నుంచి దేవుడు బయటికి నిన్ను తీసుకొస్తారు నాన్న. నీ పరిస్థితులన్నీ కూడా ఆయన చక్కపరుస్తారు, నిన్ను బలపరుస్తారు, నిన్ను ధైర్యపరుస్తారు దేవాది దేవుడు. అందుకే నువ్వు కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండు. నీ స్థితి ఇలాగే ఉంటుందని కృంగిపోకుండా ధైర్యంగా ఉండు, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వెందుకు దిగులు పడుతున్నావు నానా, నేను నిన్ను బలపరుతును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడండి. మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి మీరు రిసీవ్ చేసుకుంటున్నారా? అయితే దేవా యేసయ్యా, మరి ఈ చక్కటి వాగ్దానాన్ని నువ్వు నాకు ఇచ్చి నువ్వు నన్ను బలపరిచినందుకు నీకే thanks ఏసైని ఏసైకు thanks చెప్తారా? ఏసైకి thanks చెప్పి మరి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేసుకోండి. దేవుడు ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని మీ అందరి జీవితంలో నెరవేర్చబోతున్నారు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందామా అందరూ? ప్రియ తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. గొప్ప దేవుడా, నీ కొందనాలు యేసయ్యా. కృపా కనికరము కలిగిన తండ్రి, నీ కొందనాలయ్యా. ఈ ఉదయ కాలపు వేళ నాయన, ఇదిగో తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలయ్యా. అయ్యా, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తును అనే చక్కటి వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. ఈ ఉదయకాలం ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని వారి జీవితంలోకి రిసీవ్ చేసుకున్నారో ప్రభువా, అయ్యా వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక తండ్రి నాయన. అయ్యా నాయన నాయన ఈ యొక్క వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఎటువంటి దిగులు వారు కలిగి ఉన్నారో ప్రభా, వారి జీవితాల్లో వివాహాలు కాక, అయ్యా బిడ్డలు లేక, అలాగే నా తండ్రి ప్రభా ఉద్యోగాలు పొందుకోలేక, అయా అనా అనారోగ్య పరిస్థితులను బట్టి తండ్రి అయ్యా నాయన వారి కుటుంబంలో వస్తున్న శ్రమలను బట్టి, బాధలను బట్టి, కన్నీటి పరిస్థితులను బట్టి నాయన ఎంతమంది దిగులుతో ఉన్నారో వారందరినీ మీరు దర్శించండి అయ్యా. అందరినీ కూడా ఈరోజు నీ వాక్యము ద్వారా అయ్యా నాయన మీరు దర్శించి వారిని బలపరిచినందుకు నీకు వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా నిరుద్యోగ సమస్యల నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేయండి అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి ఆయన బిడ్డలు లేని వారికి బిడ్డలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి అయ్యా. ప్రతి కుటుంబంలో నీ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి నాయన. అయ్యా ఇదిగో తండ్రి, మరి ముఖ్యంగా తండ్రి ప్రభా యేసయ్యా చెదిరిపోయిన కుటుంబాలు ఏమైనా ఉంటే వారి కుటుంబాలను మీరు కట్టమని ప్రార్థిస్తున్నాను. భార్య భర్తల మధ్య సమాధానాన్ని ఏర్పరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన. అలాగే తండ్రి నాయన ఎవరైనా అయ్యా భయంకరమైన రోగాలతో బాధపడుతున్నారేమో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారేమో, వారికి సంపూర్ణ స్వస్థత యేసు నామములో కలుగునుగాక తండ్రి. నీకే స్తోత్రాలు. ఎవరైతే కోవిడ్తో బాధపడుతున్నారో వారందరికీ సంపూర్ణ స్వస్థత అనుగ్రహించబడునుగాక అయ్యా. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి ప్రభా. అయ్యా కోర్టు కేసుల్లో ఎన్ని బిడ్డలకి న్యాయం జరిగించండి నాయన. భూ వివాదాలన్నీ కూడా మీరు పరిష్కరించండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన సేవకులు ఎవరైనా ఉంటే ప్రభా వారి సేవా జీవితంలో వారిని ఆశీర్వదించండి ప్రభా. వారి పరిచర్యను అయ్యా విస్తరింప చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. అలాగే నా తండ్రి గొప్పవాడ ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో నీ నూతన కార్యములు జరుగునుగాక, నూతనమైన ఆశీర్వాదములతో వారు నింపబడుదురుగాక. ఈ సంవత్సర కాలం నీ కృపాక్షేమములతో వారు నడపమని, ఈ దినమంతా నీ సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.